హాయ్ అండి. సో తిరుపతి పరిసరాల్లో, తిరుపతి సరౌండింగ్స్లో ఎవరికైనా రెంట్ హౌస్ కావాలంటే నన్ను సంప్రదించండి. సాన్వి రెంట్ హౌస్ కన్సల్టెన్సీ, తిరుపతి. సో మీ తిరుపతి లోకల్లో అండ్ అవుట్స్కట్స్లో ఎక్కడైనా సరే హౌస్ మీద చూపిస్తాను, rent house service. And at the same time sites అమ్మాలని కొనాలని, ఫ్లాట్స్ అమ్మాలని కొనాలని, హౌసెస్ అమ్మాలని కొనాలన్నా అది కూడా మేము చేస్తాము. సాన్వి రెంట్ హౌస్ అండ్ రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ, తిరుపతి. So నేను ఈ బిజినెస్ పెట్టి దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి. ఫస్ట్ మా ఆఫీస్ ఉండేది సుబ్బారెడ్డి నగర్, చంద్రశేఖరెడ్డి కాలనీ. అండ్ ఇప్పుడు ఇటు మార్చామండి వరదారెడ్డి నగర్లోకి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, తిరుపతికి దర్శనానికి వచ్చే భక్తులకి హోమ్ స్టే కూడా ప్రొవైడ్ చేస్తాము. సో హోమ్ స్టే కావాలన్నా కూడా నన్ను కనెక్ట్ అవ్వండి. నా నెంబర్ ఇస్తాను, eight four six four eight nine eight two four six. తిరుపతికి దర్శనానికి వచ్చే భక్తులకి హోమ్ స్టే ప్రొవైడ్ చేస్తాము. నన్ను కనెక్ట్ అవ్వండి. నా number eight four six four eight nine eight two four six. And ఇంతవరకు నాకు సహకరించిన నా కస్టమర్స్ అందరికీ ధన్యవాదాలు. కొద్ది కొద్దిగా డెవలప్ అవుతుంది నా సర్వీసు. అండ్ నా పాత కస్టమర్లకి ముందుగా దసరా శుభాకాంక్షలు. ఇది అనే విషయము. సో ఎల్లవేళ సదా మీ సేవలో సాన్వి కన్సల్టెన్సీ రెంట్ హౌస్ సర్వీసు అండ్ home stay కూడా. నన్ను కనెక్ట్ అవ్వండి.